నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 13వ డివిజన్ యలమావారి దిన్నె నుంచి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చేపట్టారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని మంత్రి ప్రజలకు వివరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల కరపత్రాన్ని ప్రతి ఇంటి సభ్యునికి అందజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, డివిజన్ నాయకులు కాయల తిరుపతి, ఊటుకూరు చంద్ర, కాయల ప్రసాద్, కాయల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అవునా?
కాగితం చూపిమంటున్నారు.
టైంకి వస్తున్నా చెప్పు సార్కే.
నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులోని 246, 47 బూతుల్లో అంటే 13వ డివిజన్లో ఇది ఎలమవారి దిన్నె. నెల్లూరులో ఉన్న పేదల నిరుపేదల్లో ఇదొక బూత్. ఈ బూత్లో యాక్చువల్గా ఒక 35 ఇళ్ళ వరకు యాక్చువల్ నేను తిరిగాను. అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉండారు. ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది. అంటే తల్లికి వందనం కావచ్చు, లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, 3000 నుంచి 4000 కావచ్చు, వికలాంగుల పెన్షన్ 6000 కావచ్చు, లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి 15,000 కావచ్చు, కిడ్నీ సమస్యలు లాంటి ఉన్న వాళ్ళకి 10,000 కావచ్చు. సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చినాయి. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అతను దాన్ని తిరేస్తున్నాం. అట్ the same time ఈ విధంగా ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థగా కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ వన్ బై వన్ చేస్తాం. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే.